ప్రమేయ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మనతో ఉన్నారు మన ప్రముఖ ఆస్ట్రోసైకాలజిస్ట్ వంశీకృష్ణ కిరణ్ గారు. మనం ఇవాళ ముందుగా వారికి స్వాగతం చెప్పేసి అప్పుడు మన ప్రశ్న సంధించేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ ఎపిసోడ్కి మీకు స్వాగతం. కృష్ణకిరణ్ గారు పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టడమో లేకపోతే చాలా హంగామాగా చేయడమో చేస్తూ ఉన్నాం మనమందరం. అయితే అందరు ఇలా చేయలేరు కదా, కాబట్టి కొంచెం మనకి తేలిగ్గా సూక్ష్మంలో మోక్షం అంటాం కదా, అమ్మవారి పూజ ఈ శరన్నవరాత్రులు ఎలా చేసుకోవాలో కొంచెం మాకు చెప్తే బాగుంటుందండి.
తప్పకుండా అండి. మనకి వేదాంత శాస్త్రం ఏం చెప్తుంది అంటే, భగవంతుడి గురించి చెప్పేటప్పుడు అణువులో అణువు లాంటి వాడు, మహత్తులో మహత్తు కలిగిన వాడు. అందుకే మహాత్మ్యం అని చెప్తూ ఉంటాం ఏదైనా క్షేత్రాన్ని గురించి చెప్తే. చాలామంది వినాయకుడి పండగ తర్వాత మనకి వచ్చే ఈ దసరా తొమ్మిది రోజులు కూడా ఇప్పుడు బాగా ఎక్కువైంది మన భాగ్యనగరంలోనూ ఇతర ప్రాంతాల్లోనూ. కాకపోతే మీరన్నట్టుగా తొమ్మిది రోజులు ఆరాధన చేసి అంతా వెళ్ళి అక్కడంతా చేసి ప్రసాదాలు తీసుకుని చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇళ్లలో చేయాలి అంటే భగవంతుడిని మనం రోజు పూజ చేసుకుంటూ ఉంటాం. మరి ఈ తొమ్మిది రోజులు కూడా మనం విశేషంగా చేయాలి అంటే మన ఇంట్లో ఉన్న ఏదైతే మనం ఆరాధన చేస్తున్న స్త్రీమూర్తి అంటే ఎవరైతే దేవతలను ఆరాధన చేస్తున్నామో వాటికి మనం చక్కగా అన్ని రకాల ఆరాధనలు అన్ని రకాల ఇవి కూడా చేయొచ్చు.
అవును.
ఇది ఎలాంటిదంటే, మీరు ఇంట్లో ఉన్న అంటే నిత్యం ఆరాధన చేసే మూర్తులను పక్కన పెట్టేసి ఈ తొమ్మిది రోజులే చేయటం, లేదా ఈ మాసం చేయటం, ఈ మండలం చేయటం, తర్వాత పక్కకు పెట్టేయటం లాంటిది కాకుండా మన మంత్రాన్ని ఏ విధంగా రిపీట్ చేసుకుంటూ దాన్ని మనం అనుసరిస్తూ దాన్ని మనం మననం చేసుకుంటూ ఎలా శక్తిని పుంజుకుంటామో అలాగే మీ ఇంట్లో ఉన్న దేవతామూర్తికి, ఆ స్త్రీ దేవతామూర్తికి చక్కగా చాలా సింపుల్గా చాలా సరళంగా మీరు చేసుకున్న చాలా ఎఫెక్టివ్గా దాని ప్రభావం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి ఆ దేవతామూర్తిని ఆరాధన చేయొచ్చు. అయితే బయట చూస్తే మనకి ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంటాయి. ఇప్పుడు మనం శ్రీశైలంలో ఒక రకమైన అవతారాలు, ఒక రకమైన మనకి వాళ్ళ పరంపరలో ఉంటే, భద్రకాళి గుడిలో ఒకలా ఉంటుంది, వరంగల్లో బెజవాడ కనకదుర్గకి ఒకలా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కావాలి, అన్నీ చేసుకోవాలి అంటే అన్నిటినీ కూడా ఒకదానిలోనే చేర్చుకోవచ్చు మీరు. అంటే ఒక ఒక మంచి మొబైల్ తీసుకుంటే ఎన్ని రకాల యాప్స్ మీరు యూజ్ చేసుకోవాలంటే దాని యొక్క జీబీ చాలా ఎక్కువ మీరు ఉండి ఉండాలి. ఆ జీబీయే, ఆ కెపాసిటీయే, ఆ మెమొరీయే మీకు మంత్రశాస్త్రం చెప్తుంది. కాబట్టి ముందు మీరు చేయాల్సింది ఏంటంటే ఒక మంత్రాన్ని బాగా సాధన చేయాలి. మీకు చాలా ఎఫెక్టివ్గా పనిచేసేది ఈ శరన్నవరాత్రుల్లో మీకు శ్రీ సూక్తం అని చెప్పి ఒకటి ఉంది. అయితే శ్రీ సూక్తం ఆడవాళ్ళు చదవచ్చా, లేదా ఉపనయనం కాని వాళ్ళు చదవచ్చా, లేకపోతే అనూపవేదలు చదవచ్చా, ఇలా రకరకాల ప్రశ్నలు వస్తూ ఉంటే టెక్నాలజీ మనకి చాలా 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 సాయం చేస్తుంది.
భగవంతుడి గురించి చెప్పేటప్పుడు సులభాయ సుశీలాయ శ్రీనివాసాయ మంగళం అని చెప్పి మనందరం వింటూ ఉంటాం. అంటే భగవంతుడు సులభుడు, సౌశీల్యం మనకి ఇచ్చేవాడు, కలిగినవాడు. కాబట్టి మీరు చదవలేకపో పోవటం ఉంటే, లేదా మీరు చదవకూడదు అనుకుంటే దాన్ని ప్లే చేయండి.
అంటే గురువుగారు ఇక్కడ మిమ్మల్ని ఆపుతున్నాను అనుకోకండి. శరన్నవరాత్రులు అంటే ఏమో దుర్గా అమ్మవారు అంటాము, ఇప్పుడు శ్రీ సూక్తం అంటే ఏమో మహాలక్ష్మి అంటాం కదండి. మరి అక్కడ మనకి ఆలోచనలో
మీ నిజానికి శారద అంటే ఎవరు? మళ్ళీ సరస్వతి.
సరస్వతి అంటే
అంటే మీరు చూసే దృక్పథంలో ఉంది తప్పితే జగత్ప్రసూతిగా అమ్మవారు ఎప్పుడూ మూలశక్తిగా ఒకే రూపంలో ఉంది. ఆవిడ మీరు రకరకాల రూపాల్లో చూస్తూ ఉంటారు. కాబట్టి దుర్గమమైన జీవితం నుంచి మనకి విముక్తిని ఇచ్చేది, దుర్గతిని నాశనం చేసేది అని చెప్పి దుర్గని చెప్తాం.
ఓ
ఆ దుర్గనే కాత్యాయని అంటాము, ఆ దుర్గనే నారాయణి అంటాము, ఆ దుర్గనే రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటాం. అంటే మూలతత్వం ఒకటే. స్త్రీ దేవతలందరికీ కూడా మూలతత్వంగా ఒక అథెంటిక్గా మీరు పూజ చెయ్యాలి అంటే శ్రీ సూక్తంతోనే చెయ్యాలి. అలాగే జరుగుతూ ఉంటుంది కూడా.
ఓ
కాబట్టి మీరు శ్రీ సూక్తాన్ని ముందు పారాయణ చేయటం, దాని స్వరం తప్పకుండా ఏ ఏ శబ్దాన్ని ఎలా ఉంచుకోవాలో మీరు చేస్తే మీకు చక్కగా దానికి సంబంధించిన అన్ని రకాల ఫలితాలు వస్తాయి, అన్ని రకాల రిజల్ట్స్ కూడా వస్తాయి. కాబట్టి ఈ శరన్నవరాత్రుల్లో మీరు రోజు నిత్యం కూడా అక్కడ వెళ్ళి ఇక్కడ వెళ్ళి ఇలా వెళ్ళి వెళ్ళటం ఓకే, బట్ ఆ సమయాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి అంటే మీరు సరళంగా, సులభంగా, చాలా మీకు అనుకువగా మీకు చ
ఇక్కడ ఇంకొక ప్రశ్న అండి, ఏంటంటే ఇప్పుడు శ్రీ సూక్తం సరే, కానీ అమ్మవార్లు ఇప్పుడు తొమ్మిది రోజులు తొమ్మిది రూపాలు అని చెప్పి అంటాం కదా, మరి అలాగే మరి అది ఎలా కనెక్ట్ అవుతాం మరి?
తొమ్మిది రూపాయలు మీరు ఏ రోజుకు ఆ రోజు ఇందాక చెప్పినట్టుగా కనపడుతూ ఉంటాయి. ఇప్పుడు ఆవిడ దుర్గలా మీరు పూజ చేయాలనుకున్న ఈ శ్రీ సూక్తంతో మీరు మీరు ఆ మంత్రంతో చేసుకోవచ్చు.
ఓ
లేదా అన్నపూర్ణగా చేయాలనుకున్నా అలా చేయవచ్చు, మహాలక్ష్మిగా చేయాలనుకున్నా అలాగే చేయవచ్చు, సరస్వతిగా చేయాలనుకున్నా
అంటే గురుగారు ఇప్పుడు మనకు వచ్చేసి శ్రీ సూక్తంతో పాటు ఇప్పుడు దుర్గా అష్టకం లేకపోతే అన్నపూర్ణ అష్టకం ఇట్లాంటివి కూడా మనం పూజలో చేసుకోవచ్చా?
మీరు ఎన్నైనా చేర్చుకోవచ్చు. ఇప్పుడు ఎన్నెన్నా చే అంటే మీకు సమయాన్ని బట్టి చేసుకోవచ్చు.
ఓకే.
సమయాన్ని బట్టి మీకు సమయం తక్కువ ఉంది, రేపే పరీక్ష ఉంది, ఈరోజు మీరు చదవాలి అంటే మొదటి పాఠం నుంచి చివరి పాఠం వరకు చదివేంత సమయము, నేర్పు, జ్ఞాపక శక్తి ఉంటే, సమయము, నేర్పు, జ్ఞాపక శక్తి ఉంటే మీరు తప్పకుండా చేయొచ్చు. లేదంటే ఏవైతే మనకి పరీక్షలు వస్తాయో దాన్ని చదవటం ద్వారా మనం పరీక్షని మనం ఉత్తీర్ణత ఎలా సాధిస్తామో, ఇది ఉత్తీర్ణత సాధించడంతో పాటు మిమ్మల్ని తరింపజేసేది.
ఈ సూక్తానికి ఖిల సూక్తం అని పేరు ఉంది. అంటే ఎవరు ఋషియో కూడా తెలియనంత ప్రాచీనమైనది. కాబట్టి ఒక్కచోటే కాకుండా తిరుమల లాంటి చోట లేదా తిరుచానూరు లాంటి చోట కాకుండా మీరు కంచిలో కానీ శృంగేరిలో కానీ మిగతా అన్ని రకాల అమ్మవారి ప్రభావం ఎక్కువగా కలిగిన అన్ని క్షేత్రాల్లోనూ శ్రీ సూక్తాన్ని ప్రధానంగా బేస్గా చేసుకొని చేస్తారు. అలాగే అమ్మవారి గురించి చెప్పినట్టు కూడా మీరు ఇందాక చూసినట్టు ఆవిడలోనే మహాసరస్వతి దుర్గా కలిపి మహాలక్ష్మి రూపంగానే మనకి ఆరాధన చేస్తూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మి అనేది అన్ని దేవతల్లోనూ ఏ విధంగా విష్ణు వ్యాపించి ఉన్నారో అదేవిధంగా లక్ష్మి కూడా అన్ని దేవతల్లోనూ వ్యాపించిన స్థితి. మనకి ధర్మార్థకామ మోక్షాలు అనే చతుర్విధ పురుషార్థాలు సిద్ధించాలి అంటే ఈ రూపం అనేది మనకి చాలా సులువుగా వస్తుంది. ఇక్కడ ఒక్కొక్క కిటుకు ఒక రహస్యం ఉంది. మనకి లక్ష్మీ హృదయం అని చెప్పేసి అధర్వణ వేదంలో ఉంది. ఆ లక్ష్మీ హృదయంలో రమోత్సవం అని చెప్తారు. అంటే అమ్మవారి ఉత్సవం ఎప్పుడు చేయాలంటే ఆశ్వయుజ శుక్ల పాడ్యమి నుంచి ఆశ్వయుజ అమావాస్య వరకు, అంటే దీపావళి వరకు చెయ్యాలి. ఎందుకు చెయ్యాలి అంటే ఆశ్వయుజం అంటే అశ్విని నక్షత్రం పౌర్ణమితో వచ్చిన మాసం. అమ్మవారికి అశ్వారూఢ అని ఒక నామం ఉంది. అంటే అమ్మవారు ఎలాంటిదంటే గుర్రం ఎంత త్వరగా పరిగెడుతూ ఉంటుందో అంత త్వరగా మనకు రిజల్ట్ రావాలి, అంత ఫాస్ట్గా మనం డబ్బున్న వాళ్ళం కావాలి, అంత ఫాస్ట్గా మనం విజయం వరించాలి, అంత ఫాస్ట్గా మనం హ్యాపీగా ఉండాలి. అమ్మవారికి అందుకే అశ్వారూఢ అని చెప్పారు. మన ప్రాచీనులు ఎంత గొప్ప వాళ్ళంటే అమ్మవారికి గజగామిని అని కూడా పేరు పెట్టారు. అంటే వచ్చిన ఐశ్వర్యమేమో గుర్రంలాగా పరిగెట్టుకుంటూ చాలా ఎక్కువగా చాలా త్వరగా వచ్చేయాలి. ఆ సంపద కరగటం ఎలా ఉండాలి, ఏనుగు ఎలా నడుస్తుంది, మెల్లగా నడుస్తూ ఉంటుంది. కాబట్టి అమ్మవారిని అందుకే గజలక్ష్మిగా మనం ఆరాధన చేస్తాం. ఏ శక్తి ఆలయాలకు వెళ్ళినా, ఈవెన్ కొన్ని చోట్ల జ్యోతిర్లింగాల్లో కూడా చూస్తే పైన గజలక్ష్మి తోరణంలో కనపడుతూ ఉంటుంది. ఎందుకంటే అమ్మవారి మనకి లక్ష్యాన్ని ఇచ్చేది
ఆ టెంపుల్ గుమ్మం పైన కదండి,
పైన కనపడుతూ ఉంటుంది. అంటే లక్ష్యాన్ని ఇస్తుంటే జీవిత పరమార్థం మీకు తెలియాలన్నా, అసలు ఎందుకు పుట్టాము, ఎందుకు బతుకుతున్నాము, ఎందుకు పరిగెడుతున్నాము. ఇప్పుడు అలాంటి పరిస్థితి మనందరం కూడా పొద్దునే లేవటం, ఇంతంత కుక్కుకోవటం, డబ్బాలు పెట్టుకోవటం, ఏదో ల్యాప్టాప్స్ పెట్టుకోవటం, పరిగెట్టడం, మెట్రోలో పరిగెట్టడం, కార్లలో వెళ్ళటం, లేకపోతే స్కూటర్లో వెళ్ళటం, లేదా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడటం, మళ్ళీ సాయంత్రానికి ఉసూరుమని రావటం, ఎప్పుడెప్పుడు శని ఆదివారాలు వస్తాయని చూడటం, అవి క్షణంలో ఏదో ఐస్ క్రీమ్ కరిగిపోయినట్టు కరిగిపోవటం, తిరిగి అదే జరుగుతుంది. అంటే దీని నుంచి మనం బయటికి రావాలి. ఎలా వస్తాం? అందుకే శరత్ నవరాత్రుల్లో చాలా ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉండే చంద్రుడి యొక్క కాంతిని మనం తీసుకోవాలి.
దాని గురించి మనకు అమ్మవారి ద్వారా దాన్ని మనం చాలా బాగా చెప్తారు. మన వాళ్ళు సిఫారసు చేస్తుంది అమ్మవారు అని చెప్తారు. అమ్మవారు ఏం చేస్తుందంటే పురుషకారాన్ని ఇస్తుందట. అంటే మనం ఎందుకు బతుకుతున్నాము, ఎవరి కోసం బతుకుతున్నాము, మనకు అసలు ప్రయోజనం ఉందా, కనీసం మనకన్నా ప్రయోజనం ఉందా, పక్క వాళ్ళకి ప్రయోజనం లేకపోతే అన్నట్టుగా ఉన్న స్థితి నుంచి ఆనందో బ్రహ్మ అంటే బ్రహ్మానందాన్ని పొందాలి అనే సంకల్పంతో పాటు ఆ అనుభూతినిచ్చేదే అమ్మ. కాబట్టి మన శరీరాన్ని, మన మనస్సుని, ఇందులో ఉన్న ఆత్మని, ఆత్మ ఉజ్జీవం అంటాం, అంటే ఆత్మని పైకి తీసుకొచ్చేలాగా చేసేదే ఈ శరన్నవరాత్రులు. కాబట్టి కాబట్టి మీకు చాలా సులువైన మార్గం ఇది. కాబట్టి ఈ సులువైన మార్గాన్ని మీరు తీసుకొని చక్కగా శరన్నవరాత్రుల్లో, ఈసారి వచ్చే శరన్నవరాత్రుల్లో సులభంగా చేయండి. మీకు ఆ ఫలితం రాకపోతే మీకే తెలుస్తుంది, మీలో ఆనందం కలుగుతుంది, ఆత్మసంతృప్తి కలుగుతుంది. అంటే ఇహాన్ని పరాన్ని పొందాలి అంటే ఈ సులభమైన ఉపాయం ద్వారా, శ్రీ సూక్తం ద్వారా మీరు నచ్చిన రూపాన్ని, మీరు ఏ రూపాన్ని ఆరాధన చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. మనకి దశమహావిద్యలు అని చెప్పి చాలామంది చేస్తూ ఉంటారు. అదో కాళీ నుంచి మొదలుపెట్టి కమలాత్మిక అంటే మహాలక్ష్మి వరకు చేసే స్కూల్ ఒకటి ఉంది. కమలాత్మిక నుంచి అంటే మహాలక్ష్మి నుంచి మొదలుపెట్టి కాళికా రూపంలో చేసే స్కూల్ ఒకటి ఉంది. అంటే ఆ నుంచి క్ష వరకు, క్ష నుంచి ఆ వరకు. అంటే మన వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు కాబట్టి విలోమము, అనులోమము, విలోమానులోమము అని చెప్పి రకరకాల కాంబినేషన్స్లో ఈ పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ అని చెప్తూ ఉంటాం. ఇలాంటి వాటిల్లో కూడా అమ్మవారిని మనం ఆరాధన చేయటం ఉంది. దాన్నే రాసలీల అంటారు. భగవంతుడితో మనల్ని చేర్చేదే అమ్మ కాబట్టి దీనికి రాసాధ్యాయి అని ఒక పేరు ఉంది. చాలా అద్భుతంగా మీరు శ్రీ సూక్తాన్ని మొదటి చేయండి. ఇంకొకసారి మనం లక్ష్మీ హృదయం గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా గురుగారు. ఇప్పుడు నాకు ఎలా మన ప్రేక్షకులకి ఎలా అర్థమైంది అంటే, ఇప్పుడు మనం అమ్మవారి ఎవరిని పూజ చేస్తున్నామో మన పూజా మందిరంలో వారికే మనం ఏ ఎవరిని అనుకుంటున్నామో, అంటే ఒకరోజు దుర్గా, ఒకరోజు కాత్యాయని, ఒకరోజు మీరు అన్నట్టు వారిని ఆవాహన చేసుకొని మనం చెప్పుకొని మంత్రం, ఆ మంత్రాల తర్వాత శ్రీ సూక్తం చదువుకోవచ్చు.
చేయించుకోవచ్చు చేసుకోవచ్చు. అంటే చివరిలో దాన్ని మనం చేసుకుంటూ ఉండొచ్చు.
ఓకే.
అంటే ఏ ఏది ఉన్నా కూడా ఆ చివరిలో ఆ రూపాన్ని ఏదో ఒక లక్ష్మీ రూపంగా చేస్తారు అనుకోండి, ఆది లక్ష్మి అని చెప్పుకోవచ్చు. ఒకళ్ళు అన్నపూర్ణ చేస్తే అన్నపూర్ణ అని చెప్పవచ్చు. కొంతమంది రాజేశ్వరి అని చేస్తే రాజేశ్వరి అని చెప్పి ఆ దేవతని మనం అలా అన్వయించుకుంటూ చేసుకుంటే మనకి బయట కలిగిన ఆనందం ఉంటుంది, లోపల ఉన్న ఆనందం ఉంటుంది. ప్రాథమికంగా ఇది ఒక అభ్యాసం అవుతుంది. తద్వారా మిగతావన్నీ కూడా సాధించుకోవచ్చు.
తప్పకుండా తప్పకుండా గురువుగారు. విన్నారు కదా ప్రమేయ ప్రేక్షకులు, మళ్ళీ ఇంకో సంగతితో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం.